Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి నిన్న రాత్రే ఆ యొక్క స్టేట్ వైడ్గా ఉన్నటువంటి మెరిట్ లిస్ట్ అనేటటువంటిది మనకి వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. ఓకేనా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు న్యూ అనేటటువంటిది ఇక్కడ state district sports quota priority list అనేది ఇచ్చున్నారు కదా. అయితే నిన్ననే మనకి రాత్రి ఇక్కడ స్టేట్ మెరిట్ లిస్ట్ అనేది ఇక్కడ అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఓకేనా గాయస్, మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో చాలామంది అభ్యర్థుల యొక్క పేర్లు వచ్చేసి టాప్ హండ్రెడ్లో టాప్ థౌజండ్లోనే ఉన్నాయి. సార్ ఏమైనా మాకు ఛాన్స్ ఏమైనా ఉంటుందా అండి ఈసారైనా? అంటే ఇప్పుడు డిస్టిక్ వారి రోస్టర్ వారీగా కాకుండా డైరెక్ట్గా స్టేట్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారు కదా, ఉన్నటువంటి పోస్టులన్నింటినీ ఈ విధంగా స్టేట్ మెరిట్ లిస్ట్ పరంగా భర్తీ చేస్తున్నారా, అది దాని మీద ఏమైనా కేసు వేసారా, లేకపోతే ఎలా అని చెప్పి దానికి సంబంధించి కూడా టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారు అభ్యర్థులు. వాళ్ళందరికీ ఈ వీడియో అయితే ఒక గుడ్ ఆన్సర్గా అయితే వాళ్ళ యొక్క డౌట్స్ అన్నింటినీ క్లియర్ అయితే చేస్తుంది. ఓకేనా, కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ చివరకు చూడండి. చూస్తూ ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అయితే చేయండి గాయస్, ఇంకేం అవసరం లేదు. ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు త్వరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే రైట్, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఒకసారి ఆ లిస్ట్ ఏంటి దానికి సంబంధించి టోటల్ ఒకసారి చూద్దాం, డౌన్లోడ్ చేద్దాం. ఓకే, దీని మీద క్లిక్ చేయండి. ఇలా దాని మీద క్లిక్ చేసిన డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అవ్వగానే ఇక్కడ మనం చూసుకోవచ్చండి final state merit list A H A recruitment పరంగా. ఓకేనా, మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, applicant name, gender, social status, state rank. ఓకేనా, సాయిరామ్ జాడా గారు వచ్చేసి బీసీబీకి సంబంధించి మేల్ క్యాండిడేట్ ఫస్ట్ ర్యాంకర్ అండి. ఓకేనా, స్టేట్లోనే. ఓకేనా, ఈ విధంగా అభ్యర్థులు ప్రతి ఒక్కరు తమ తమ ర్యాంక్స్ మనం చూసుకుంటూ ఖచ్చితంగా మేబీ ఇందులో వచ్చేసి ఈ లిస్ట్లో మనం చూసుకోవచ్చండి ఆల్మోస్ట్ ఆల్ మేల్ క్యాండిడేట్స్, అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్ చాలామంది అభ్యర్థులు వచ్చేసి కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా పర్సన్ కూడా కాల్ చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సార్ మేము టాప్ హండ్రెడ్లోనే ఉన్నాము, అయినా కూడా మాకు మా పేరు రాలేదండి. ఓకేనా, టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాము, టాప్ థౌజండ్లోనే ఉన్నామండి, అయినప్పటికీ అక్కడ పోస్టులు వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై ఆరు కదా సార్, మాకు యాభై మార్కులు అరవై మార్కులు కూడా వచ్చాయి, అయినా కూడా మాకు కాల్ రాలేదు, అయినా మేము వెళ్ళలేదు, మాకు పిలవడం పిలవలేదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. ఓకేనా, అయితే ముఖ్యంగా అభ్యర్థులకు సంబంధించి తెలియజేసుకునే విషయం ఒక్కటే అండి, ప్రతి ఒక్కరికి కూడా ఫిఫ్టీన్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో యాడ్ చేయడంలో చాలామంది అభ్యర్థులకు మార్క్స్ అనేటటువంటివి సారీ జాబ్స్ అనేటటువంటివి రాలేదు. ఓకేనా, ఈ మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. ఓకేనా, కాబట్టి ఆ యొక్క కీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు court hearing totally three cases అయితే వేస్తున్నారు. గుంటూరు, కడప, కర్నూలుకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్. ఓకేనా? డిఫరెంట్ లాయర్స్ అయితే ఉన్నారు. అందులో మన జడ శ్రవణ్ గారు కూడా ఉన్నారు. ఓకేనా? అయితే ఎనీవే గైస్, డిఎస్సి లాగా బీడీ అభ్యర్థులకి ఏ విధంగా అయితే తీసేశారో అదేవిధంగా ఈ పదిహేను మార్కులు కూడా తీసేసి మొదటి మరియు రెండో నోటిఫికేషన్లో మార్కులు ఎందుకు యాడ్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు యాడ్ చేస్తున్నారు మీరు అనేటటువంటి అటువంటి కీ పాయింట్స్ అనేటటువంటివి ఈరోజు హియరింగ్లో అయితే ఖచ్చితంగా మన ఏహెచ్ఏ క్యాండిడేట్స్ వచ్చేసి గవర్నమెంట్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇలా మనం చూసుకున్నట్లయితే అండి ఇంకొంచెం కీ పాయింట్స్ అయితే ఉన్నాయి. ఆ కీ పాయింట్స్ అన్నింటినీ వచ్చేసి యూజ్ చేసి తద్వారా వచ్చేసి అడగడం జరుగుతుంది. తద్వారా అభ్యర్థులు వచ్చేసి ఖచ్చితంగా మేబీ న్యాయం జరిగేటటువంటి ఛాన్సెస్ మేబీ ఉన్నాయండి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు కొంచెం వెయిట్ చేయండి. ఖచ్చితంగా మనకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఎవరెవరికైతే మిస్ అయిపోయిందో డెబ్బై మార్కులు వచ్చినప్పటికి కూడా, అరవై మార్కులు వచ్చినప్పటికి కూడా జాబ్ అనేటటువంటి వాళ్ళందరికీ మేబీ మంచి గుడ్ న్యూస్ అనేటటువంటి ఉండబోతుందని చెప్పి మన అభిప్రాయము. ఓకేనా? రైట్. ఇక ఈవినింగ్ సారీ ఈవినింగ్ లేదా ఆఫ్టర్నూన్ సెషన్ వరకు మనకి అప్డేట్ అయితే వచ్చేస్తుంది. కోర్టు హియరింగ్ అనేటటువంటి ఉందా లేకపోతే కేసు అనేటటువంటి కొట్టేస్తారా లేదా దానికి సంబంధించి కూడా ఒకవేళ పోస్ట్ పోన్ చేస్తే పోస్ట్ పోన్ చేయొచ్చు, లేదంటే ఏమైనా అవసరం లేదండి, గవర్నమెంట్ ఎలా చెప్పిందో అలా ఫాలో అయిపోండి, ప్రొసెస్ ఉన్నాయి కదా ఆ రోస్టర్ వారీగా అని చెప్పి ఆ విధంగా అయినా తెలియజేయచ్చు. లేదంటే పదిహేను మార్క్స్ ఎందుకు యాడ్ చేశారో దానికి సంబంధించి కూడా సర్వీస్ ఏదైతే ఇచ్చారో వాళ్ళు అవి ఇంతకుముందు సర్వీస్ ఇవ్వలేదా, ఇప్పుడే ఎందుకు ఇచ్చారని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. తద్వారా రకరకాల ఈ యొక్క వాదోపవాదాల ద్వారా మనకి చివరికి ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేసి మన హైకోర్టు జడ్జిమెంట్ న్యాయమూర్తి గారు అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. కాబట్టి గాయస్ కొంచెం పేషెన్స్ అయితే వ్యవహరించండి. ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి నేమ్స్ అనేటటువంటి ఉన్నటువంటి టాప్ వన్ థౌజండ్ లేదా రెండు వేల లోపు అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులు ఎవరైతే ఉన్నారో ర్యాంకులు, ఆ ర్యాంకులో ఉన్నటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా జాబ్స్ అనేటటువంటి ఇవ్వాలని చెప్పి మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకేనా? Thank you guys.